తెలంగాణలోని నిర్మల్ జిల్లాలో అర్ధరాత్రి ఘాట్ రోడ్డుపై ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడి ఇద్దరు మరణించారు. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. నిర్మల్ జిల్లాలో అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. ముస్కాన్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించారు, 25 మందికి గాయాలయ్యాయి. నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక మహబూబ్ ఘాట్ రోడ్లో అదుపు తప్పి బోల్తా పడింది బస్సు. ప్రమాదం జరిగిన టైంలో బస్సులో 50 మంది ప్రయాణికులున్నారు. సారంగపూర్ మండలం లుద్ది గ్రామ సమీపంలో ఘటన జరిగింది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని చెబుతున్నారు స్థానిక పోలీసులు. అతనిపై కేసు నమోదు చేశామని చెప్పారు.
ఆదిలాబాద్ నుండి హైదరాబాద్ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ ముస్కాన్ ట్రావెల్స్ ఈ మహబూబ్ ఘాట్ దిగగానే అనుకోకుండా అది యాక్సిడెంటల్గా బోల్తా పడడం జరిగింది. ఈ బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు దాదాపు 15 మంది వరకు కూడా ఇంజూరీస్ అయినాయి. ఇమీడియట్గా మేము అంబులెన్స్లలో గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. బస్సు డ్రైవర్ మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.
బస్సు డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కారణమని చెబుతున్నారు ప్రయాణికులు.
బ్యాక్ సైడ్ సీట్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ సడన్లీ గుంతలో పడేసిండు. గుంతలో పడేసి బండి కంట్రోల్ కాలేదు ఆయనకు. స్పీడ్ ఉన్నాడు, స్పీడ్ ఉండి బండి చేసేసాడు. చూస్తే లేదు, చూస్తే మొత్తం పల్టీ పడిపోయింది బండి. పడి కొంచెం ముందుకు వెళ్ళిపోయింది బండి.
సరిగా డ్రైవింగ్ రాదు. ఇట్లా ఇట్లా పల్టీ తిని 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 ఒకటి మరి అయితే ఆ కొడుకుకి ఏం కాలే, మంచిగా.